ఒంగోలు ఎంపీ అభ్యర్థి విషయంలో బాలినేని అలక ఒంగోలు ఎంపీ అభ్యర్థి ఎవరైనా తనకు అభ్యంతరం లేదని స్పష్టం చేశారు ఈ మేరకు తాను పార్టీ మారడం లేదన్నారు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు అయితే బాగుంటుందని ప్రయత్నం చేశా ఎవరు కలిసి రాకపోతే నా నియోజకవర్గం వరకు తాను గెలిచి తీరుతానన్నారు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వాలి దానికోసమే నేను చేసుకుంటా ఇప్పుడు ఎంపీ విషయంలో ఇవన్నీ కూడా అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చే చేసిన మిగతా ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నట్టు నాకెందుకు నేను ఒకరిని అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాను నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటాం అని నేనంత జరుగుంటాను నేను ఎందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్షియస్లు బాగుండాలి అన్నీ గెలవాల ఉద్దేశంతో నా కానీ నేను ఎప్పుడూ గోడలు చేయడం వాళ్ళకి లేని బాధ నాకెందుకు నేను కాబట్టి నేను నా ఒంగోలు నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసుకుని నా ఒంగోలు నియోజకవర్గంలో నేను బాగు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటా అంతవరకే ఇప్పుడు వాళ్ళందరికీ పట్టుంది నాకు ఒక్కరికేనా నేనే వచ్చి చెట్టు కావాలా వాళ్ళకి లేని బాధ నాకేమి నాకు ఆ హ్యాపీ అధిష్టానం ఏం చెప్తే చేసిందని సిద్ధంగా అలిగేదండి బాబు నేను ఒకటే చెప్తున్నా అలాగే పెద్ద ఇదే కదా నేను అడుగుతున్నాను అలిగారు తీసుకొని పోయారు అని మాట్లాడుతూ ఉన్నారు నేను నా నా ఒక్కడి కోసం అడుగుతున్నానా ఎంపీ అనేది ఒక స్టేజ్ ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అన్ని అన్ని నేర్చుకులు బాగుంటుంది ఉద్దేశంతో నేను అడుగుతున్నా లేదు మిగతా వాళ్ళకి ఎవరికి మాకు స్టేచర్లో అవసరం లేదు మాకు వాళ్ళు ఎవరు పట్టి పట్టుకున్నప్పుడు నాకు ఎక్కడికి నేనే నాకే స్టేచర్ లేదా ఒంగోలు నా ఎంపీతో నేను గెలుస్తాను నా నా ఇదితో నేను గెలుచుకుంటాను నా నా ప్రజలకి నేను పట్టాలు ఇచ్చుకొని మాట చెప్పాను ఆ మాట ప్రకారం చేసుకుంటాను అంతవరకు ఇవన్నీ వార్తలు అసలు ఎవరు మాట్లాడారు నేను ఎవరు మీడియాలో మాట్లాడానా ఇవన్నీ సీఎం గారు పిలిస్తే నేను బాగున్నాను ఇవన్నీ కూడా కరెంట్ న్యూస్ కాదు ఏది వచ్చినట్టు పార్టీ ఇప్పుడు నేను ఏమన్నా ఎంపీ విషయంలో మజ్జికైనట్టు అడవటం అడిగ అడిగిన దానికి పార్టీ మారుతున్నాడు అంటారు ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు నేను ప్రశాంతంగా నా ఒంగోలు నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటాను ప్రతిదానికి నన్ను గోదత్తు చూస్తూ ఉన్నాను ప్రతి విషయంలో కాబట్టి నేను ఎవరు అందరికీ లేని బాధ నాకేందుకు లేదో అంటారు సామెత నాకెందుకు నా ఒంగోలు నేను ఎట్టయినా మరి ఏ ఎంపీ క్యాండిడేట్ వచ్చినా నాకు ఇది లేదు నేను నా వరకు నేను ఒంగోలు దానికి నేను ప్రయత్నించాను